హాయ్ అండి. చేపల పులుసు వేడివేడిగా టేస్ట్ చేయకూడదు కదా, అందుకని ఇప్పుడు సాయంకాలం టేస్ట్ చేస్తాం అన్నమాట. మధ్యాహ్నం అంతా నాటుకోడి తిన్నాము. చూడండి చక్కగా చేప అసలు చెదరలేదన్నమాట. సూపర్ సూపర్ చిన్న చేపల పులుసు. ఇది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను ఒక 5 మినిట్స్లో. లైక్ చేయండి, షేర్ చేయండి, ట్రై చేయండి.
బాగుంది.
టేస్ట్ చేద్దాము. చాలా చాలా బాగుంది పులుసు. ఇలా ఉండాలి చేపల పులుసు. అప్పుడు వేడి వేడి కంటే తర్వాత తింటే టేస్ట్ ఉంటుంది. చాలా బాగుంది, సూపర్గా ఉంది. ముక్క టేస్ట్ చేద్దాం. బాగా ఉడికిపోయింది ముక్క కూడా. దీంట్లో ఒక ముల్లే ఉంటుందా?
అదే. రెండు.
చేపలు బాగు చేసుకొస్తే వండుతాను కానీ చేపల గురించి నాలెడ్జ్ తక్కువ నాకు. చేసుకొస్తే మటుకు పులుసు మటుకు సూపర్ టేస్ట్ చేస్తాను, సూపర్ టేస్టీగా వండుతాను. అది చేయడం రాదు నాకు, చేపలు బాగు చేయడం కూడా రాదు. నేను ఎక్కువ పెద్ద బొచ్చే తెప్పిస్తాను, 3 కేజీలు బొచ్చే తెప్పించేసి వండేస్తాను. చూడండి, ఈ పులుసులో నంచుకుని తింటే భలే ఉంటుంది. సూపర్, చాలా చాలా బాగా కుదిరింది చేపల పులుసు. ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. సత్య ఫుడ్ బ్లాగ్స్ అయినా లైక్ చేయండి, సబ్స్క్రైబ్.